మేడం, ఎంతమంది ఉన్నారు మేడం స్ట్రెంత్ మనకి?
కూరకాడి దోశ తింటాను.
ఆ?
దోశ.
దోశ. మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ఓర్స్ తిరుపతి, వరంగల్ జిల్లా ఓబీసీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సరాపురంలో స్కూలు సంబంధించిన జాగా కబ్జా గురైందని కొంతమంది స్వార్థపరులు ఆరోపిస్తున్నారు. ఈ స్కూలు గత 80 ఏళ్ల కింద కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే స్టార్ట్ చేసి అప్పుడు కట్టించిన భవనమే తప్ప మళ్ళీ ఏ సర్కారు కూడా ఈ స్కూల్ వైపు, ఈ దళితుల వైపు కన్నెత్తి చూడలేదు. అదే స్కూల్ ఇలా శిథిల వ్యవస్థలో ఉండి ఈ దళితుల పిల్లలు వీళ్ళు రోజు నిత్యం కూలికి పోయి వీళ్ళు పొట్ట పోషించుకునే ఇబ్బంది ఉన్న పరిస్థితులలో ఇక్కడ స్కూల్ శిథిల వ్యవస్థ పట్టించుకోక వీళ్ళు ప్రైవేటు స్కూళ్లకు పంపించలేక పిల్లలు చాలా అక్షరాస్యతకు దూరంగా ఉండడం జరుగుతుంది. అది గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు గెలిచిన ఫస్టే ఈ కాలనీకి, ఈ ఏరియాకి వచ్చి చూసి ఈ స్కూలు భవనం శిథిల వ్యవస్థలో ఉన్నది, ఇంతవరకు ఎవరు పట్టించుకోలేక కనుక చదువుకున్న పిల్లలు, దళిత పిల్లలు, పేద గిరిజన పిల్లలు కనుక ఈ స్కూల్ డెవలప్మెంట్ చేయాలని వారి సదుద్దేశంతో 35 లక్షల రూపాయలు వారు గెలిచిన ఫస్ట్ విడతలోనే దీన్ని మంజూరు చేయడం జరిగింది. 24 లక్షల రూపాయలు స్కూల్ బిల్డింగు, పాత బిల్డింగ్ రిపేరు మరియు దీని చుట్టూ కూడా ఫెన్సింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని గత పోయిన నెలలో ఇది 5వ తారీఖు ఓపెనింగ్ కార్యక్రమం ఉండేది. అకాల వర్షాల వలన దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇవాళ ఇక్కడ కొంతమంది రాజకీయ లబ్ధి కోసం టిఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు, గవర్నమెంట్ స్కూలుకు సంబంధించిన భూమి కబ్జా కాబడుతున్నదని. ఇక్కడ ఎలాంటి కబ్జాలు జరగట్లేదు. ఇక్కడ ఈ ఒక 50 ఏళ్ల నుంచి కూడా ఇక్కడ నివాసం ఉంటున్నారు. దీని ఎమ్మటి ఆల్రెడీ 10 ఇండ్లు ఉంటాయి. ఆ 10 ఇండ్లకు నివాసం వాళ్ళు దీన్ని ఈ తొవ్వగుండా నడుస్తున్నారు. ఇవాళ వారికి దారి కావాలి. సర్కారు కాంగ్రెస్ పార్టీ నినాదం ఏంటంటే పేదవారికి కూడు, గూడు, నీడ, దారి ఈ మూడు కల్పించడమే ఏకైక లక్ష్యం కాంగ్రెస్ పార్టీకి. దానికోసం ఇక్కడ ఉన్న ప్రజలు, అయ్యా మాకు తొవ్వ అవసరం, ఇన్ని రోజులు కంపౌండ్ గిట్ట ఏం లేక ఫ్రీగా నడిచిపోయినాం, మాకు ఖచ్చితంగా తొవ్వ కావాలి, మాకు నడవడానికి దారి లేదంటే ఉన్న ఇప్పుడు మనం కొత్తగా ఇచ్చేదేం కాదు, గత 50 ఏళ్ళ నుంచి ఉన్న ఇల్లే కనుక వారికి తొవ్వ ఇవ్వడం ధర్మం, న్యాయం, వాళ్ళు కూడా పోవాలి కదా అని గౌరవ ఎమ్మెల్యే గారు ఆడికి అక్కడి నుంచి ఇక్కడికి 10 కుటుంబాల కోసం తొవ్వ తీయడం జరిగింది. 9 ఫీట్ల తొవ్వ గౌరవ ఎంపీడీఓ గారికి, ఆర్డీఓ గారికి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పి ఆ తొవ్వ తీయండి, తీసి మిగిలిన దానికి కంపౌండ్ ఏర్పాటు చేయండి అని వారికి ఆదేశించడం జరిగింది. దానికి నన్ను కూడా పోయి అక్కడ ఉండి పర్యవేక్షించమని చెప్తే గౌరవ ఎంపీడీఓ గారు మేము కూడా చూసి దీని 9 ఫీట్ల తొవ్వ తీయడానికి నిర్ణయించి 9 ఫీట్లు పోను మిగతా కంపౌండ్ వరకు దానికి పిల్లర్ పొకాలు తీస్తే కొంతమంది గతంలో ఆయన టీఆర్ఎస్ పార్టీ తరఫున అధికార పార్టీలో కౌన్సిలర్గా పనిచేసిండు దారంగల్ నాగేష్ అనే వ్యక్తి ఇవాళ వచ్చి 10 ఏళ్ల నుంచి కూడా ఈ స్కూల్ మొక్కన తొంగిస్తలేదు, ఈ స్కూల్ బాగోగులు పట్టించుకోలేదు, కనీసానికి గిరిజన పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఈ దళిత పిల్లలని కూడా పట్టించుకొని మనిషి ఇవాళ ఆయన వచ్చి కబ్జా అవుతుంది అంటుండు. మరి ఆయన కౌన్సిలర్ ఉన్న పీరియడ్లో శివశక్తి నగర్లో ఎకరన్నర గ్రీన్ ల్యాండ్ కబ్జా చేయబడింది, ఏం చేసిండు? ఇవాళ కూడా శ్మశాన వాటే కబ్జాకు గురి అవుతుంది, ఏం చేసిండు? ఇవాళ శివశక్తి నగర్ దానికి ఎదురుగా ఆడొక మోరి ఉంటది, ఆడికేడికి 30 ఫీట్ల పొడుగుతోటి మోరి, ఆ మోరి ఐబీ డిపార్ట్మెంట్ చెందిన మోరి కూడా కూలగొట్టి ఇవాళ రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. మరి వీళ్లకు ఈ అన్ని చేస్తుంటే కళ్ళు అవపడట్లేదా? ప్రజలకు కావాల్సిన దాని మీద ఏదో రాజకీయ లబ్ధి కోసం ఏదో అని వీటికొచ్చి రాద్ధాంతం చేస్తే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏకాదాటిగా అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇది వీళ్ళకు దారి కావాల్సిందే, ఇది మా కుటుంబాలకు సంబంధించింది, అసలు నీ ముఖం ఎన్నడవపడదని ఇక్కడ ఉన్న ప్రజలందరూ అందరూ కూడా మెజార్టీ ప్రజలు కూడా తిప్పికొట్టారు. ఇది దారి అవసరమే, ఇక్కడ దారి ఇవ్వాలి, వీళ్ళకు దారి చాలా ఇంపార్టెంట్ అని అందరూ కూడా ఏకకంఠంతో ఖండించడం జరిగింది. దాన్ని ఇవాళ మేము మెజార్టీ ప్రజా అభిప్రాయం మేరకే ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుంది, ఎవరికి కూడా అన్యాయం చేయం. సో పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు కూడా పేద ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి ఈ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, వారి పిల్లల చదువుల కోసం కష్టపడి పనిచేసే వ్యక్తి. వారు గెలిచిన అతి కొద్ది కాలంలోనే నర్సంపేట మున్సిపాలిటీ డెవలప్మెంట్ కూడా వారు ఇప్పటికీ 50 కోట్ల రూపాయలు తెచ్చి నిధులు వెచ్చించి సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్ కానీ, స్కూల్ డెవలప్మెంట్ కానీ అన్నిటికి కూడా ఖర్చు చేస్తూ రమారమిగా పనులు సాగించడం జరుగుతున్నది. ఇక్కడ ఈ సరాపురం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి స్కూల్ స్థలం ఎలాంటి కబ్జా గురి కాలేదు, ఎవరు కూడా దీన్ని అన్యాయకానికి వాడుకోవట్లేరు. పబ్లిక్ అవసరాల కోసమే దీన్ని ఇదివరకు ఉన్నతోనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ప్రజల ఆమోదం మేరకు, ఇక్కడ ఉన్న మెజార్టీ ప్రజల ఆమోదం మేరకు. నమస్కారం, thank you.